Hi friends, welcome to our channel Suma cooking. ఈరోజైతే ఆలు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. చికెన్ బిర్యానీని మించిన రుచితో ఉండే ఈ ఆలు బిర్యానీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈరోజైతే నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. తిన్న ప్రతి ఒక్కరైతే వావ్ అనాల్సిందేనండి, అంత రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చండి. కాకపోతే బిర్యానీ అంటే బాస్మతి రైస్తో చేసుకుంటేనే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే ఈ బియ్యాన్ని తీసుకొని వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. బియ్యంలో వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాక కాసేపు నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. చక్కగా ఇలా నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా అవుతుంది కాబట్టి ముందుగానే రైస్ని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఆలుని తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆలు ముక్కలు అనేటివి కొంచెం పెద్దగానే ఉండాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కూడా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. మనకి బిర్యానీ అంటే బ్రౌన్ ఆనియన్స్ ఉండాల్సింది కదండి, వాటి కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకొని చక్క బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని కలిపేసుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. ఇక్కడైతే నేను వేసుకున్న ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఇలా కలర్ రావాలి మనకి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ఆలును కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలండి ఆలు ముక్కలు అనేటివి. ఇలా వేసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు, ఒక్క పావు టీ స్పూను సాల్ట్ వేసుకుంటే మనము ఆలు ముక్కలు తినేటప్పుడు ఆలు ముక్కలకు చక్కగా ఉప్పు అనేది పడుతుందండి. ఒక్క పావు టీ స్పూన్ మట్టుకే వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ ఆలు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆలు ముక్కలు ఫ్రై అయ్యే లోపల ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ తీసేసుకోవాలండి రైస్ ఉడికించుకోవడానికి. తర్వాత దాంట్లో కొద్దిగా పుదీనా ఆకు, ఒక స్టారు, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా మసాలాలన్నీ వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్టు, మీ రుచిని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
చక్కగా ఇది కూడా ఇంకో పక్క స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. వాటర్ని కాసేపు మరిగించేసుకుందాము. ఇక్కడైతే చక్కగా ఆలు ముక్కలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకాస్త ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా మంచి రంగు వస్తే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఈ రంగు రావాలండి మనకి. ఆలు ముక్కలు అనేటివి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఆలు ముక్కలు అనేటివి. ఇక్కడైతే అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకి మనం పెట్టుకున్న వాటర్ కూడా చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసుకొని ఈ బాస్మతి రైస్ని అనేటి వేసేసుకుందామండి. మనకైతే ఈ బిర్యానీ అనేది చక్కగా చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈ రైస్ని ఉడికించేసుకుందాము. ఈ రైస్ ఉడికే లోపల మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని మరికొన్ని ఉంచుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే పుదీనా కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలండి. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే పచ్చి బఠానీ అండి, ఒక గుప్పెడు వరకు పచ్చి బఠానీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి మనం తినేటప్పుడైతే బిర్యానీ. రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ ఆలు ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు లైట్గా వేసుకున్నాం కదండి, అది చూసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని ఒక హాఫ్ ముక్క నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. దీంట్లోనే ఒక్క చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి.
ఇలా పసుపు వేసుకున్నాక మనం ఆలు ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారం, పెరుగు ఇదంతా ఆలు ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ భలే ఉంటుందండి ఈ బిర్యానీ అనేది మనకి. చూసారు కదా, ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకు రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది రైస్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే రైస్ని వడగట్టేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా పలుకులు పలుకులుగా ఉంటే మనకు బిర్యానీ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న గిన్నెలోకి పైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఉడికించుకున్న ఈ రైస్ని పైనుంచి వేసేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా రైస్ అనేది మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు పైనుంచి మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిపైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత మనం అన్నం ఉడికించుకునేటప్పుడు ఉంచుకున్న వాటర్ ఉంటాయి కదండి, అవి ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని ఒక బౌల్ వరకు వాటరు ఇవన్నీ వేసేసుకోవాలి, రైస్ మీద వేసుకోవాలండి ఆ వేడి వేడి వాటర్ అనేది. అలా వేసేసుకున్నాక స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని అది కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బిర్యానీ గిన్నె పెట్టుకొని పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు, తర్వాత చిన్న మంట మీద ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. నేను ఇక స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఈ ఆలు బిర్యానీ అనేది ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో, మనకి మెతుకుకు మెతుకు అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. ఆలు ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోతాయి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ముందుగానే. చూసారు కదా చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా ఇక్కడ ఉల్లిపాయ ఉన్ను నిమ్మకాయతో చక్కగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఆలు బిర్యానీ అయితే రెడీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.